నమస్తే, welcome to V news. ఆరోగ్యంగా ఉండేందుకు అనేక పద్ధతులను అవలంబిస్తుంటాం. హెల్దీ లైఫ్ స్టైల్ కోసం చాలామంది గ్రీన్ టీ, హెర్బల్ టీ వంటివి తాగుతుంటారు. కొందరు న్యాచురల్గా ఉండే కొన్ని కషాయాలను కూడా తాగుతుంటారు. వాటిలో ఒకటి కలబంద రసం. శారీరక, మానసిక సమస్యలకు కలబంద రసం బాగా పనిచేస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతుంటారు. కలబంద రసం తాగటమే కాదు, దాన్ని జెల్ను జుట్టు, ముఖం, చర్మ సౌందర్యానికి కూడా వాడతారు. కలబంద రసం తాగటం ఆరోగ్యానికి చాలా మంచిది. కలబంద రసం పరగడుపునే తాగితే చాలా మంచిదని పెద్దలు, ఆయుర్వేద నిపుణులు చెబుతుంటారు. ఇందులో పోషకాలు మెండుగా ఉంటాయి. విటమిన్లు ఏ, సి, ఈ, బి కాంప్లెక్స్తో పాటు కాల్షియం, మెగ్నీషియం, జింక్, పొటాషియం వంటి ఖనిజాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఖాళీ కడుపుతో కలబంద రసం తాగితే ఈ పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయి. పరగడుపునే కలబంద రసం తాగటం జీర్ణ వ్యవస్థకు చాలా మంచిది. ఆహారం బాగా జీర్ణమయ్యేందుకు సహాయపడుతుంది. కలబంద మొక్క రక్తంలో చక్కెర, కొవ్వును నియంత్రించే అవసరమైన ఎంజైమ్లను కలిగి ఉంటుంది. జీర్ణక్రియ బాగా జరుగుతుంది. యాసిడ్ రిఫ్లెక్స్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి జీర్ణాశయంతర సమస్యలను నివారిస్తుంది. శరీరాన్ని డిటాక్స్గా ఉంచుతుంది. సహజంగా పొట్ట శుభ్రమవుతుంది. కడుపులోని వ్యర్థాలను బయటకు పంపి కాలేయాన్ని కూడా శుభ్రంగా ఉంచుతుంది. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి.